పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వేదిక పైనున్న కిందనున్న అందరూ కుటుంబ సభ్యులే, అందరం సమానమే, దాంట్లో వ్యత్యాసం లేదు. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నేను ఎప్పుడో రావాలి, మీరు 2 గంటలకో 1 గంటకు వచ్చేసారు ఇక్కడికి. 5-6 గంటలు వెయిట్ చేస్తున్నారు. 12 గంటలకు వచ్చారు, 2 గంటలకు వచ్చారు. ఎనర్జీ మాత్రం తగ్గలా. ఆ ఎనర్జీ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది, ఎన్ని జన్మలెత్తి మళ్ళా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పుడితే, కుటుంబంలో పుడితే ఆ ఆనందమే వేరు. మీది నాది రాజకీయ అనుబంధం కాదు, ఇది ఒక కుటుంబ అనుబంధం. 45 ఏళ్లుగా మిమ్మల్ని చూస్తున్నా, మీతో కలిసి నేను పెరిగాను, నాతో కలిసి ఎక్కడికక్కడ మీరు కూడా ప్రజాసేవలో పునీతమయ్యారు. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, మనం అందరం కానీ కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఈ రాష్ట్రంలో వేరేవాడు ఏమీ చెయ్యలేడు, దాంట్లో అనుమానమే లేదు. రాష్ట్రం అంతా ఒక ఎత్తు, విశాఖపట్నం ఇంకొక ఎత్తు. నేను ఎప్పుడూ విశాఖపట్నంలో చూస్తూ ఉంటాను. నేను అందుకే ఓపెన్గా కూడా ఎన్నోసార్లు చెప్పాను, నేను మెచ్చిన నగరం విశాఖపట్నం, మంచి వాళ్ళుండే నగరం విశాఖపట్నం. మంచి వాళ్ళు అందరూ ఉన్నారు కానీ మంచిలో ఎక్కువ మంది మంచి వాళ్ళు ఉండే నగరం విశాఖపట్నం. ఒక్క హుద్హుద్, అంత మునుపు కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచు కోట. హుద్హుద్లో జరిగిన సంఘటన చూస్తే ఆ తర్వాత ఏ ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీ జెండా తప్ప, సైకిల్ తప్ప వేరే ఏది కనపడదు మీకు. అలాంటి బ్రహ్మాండమైన ప్రాంతం. ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఒకసారి అనిపిస్తుంది మన కార్యకర్తలు ఎంత పవర్ఫుల్ అంటే మీరు రోడ్డు మీదకి వస్తే ఎవ్వడు నిలబడలేడు. అప్పుడప్పుడు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో రాష్ట్రాన్ని బాగు చేసేయాలని రాత్రింబగళ్ళు ఒక అబ్సెషన్తో పనిచేయడం మొదలుపెట్టినప్పుడు మీలో అలకొస్తుంది. అలకు వచ్చినప్పుడు కాడి పడేస్తారు. మీరు ఎక్కడికి పోరు, ఏ జెండా పట్టుకోరు, ఎవరికి ఓటేయరు, కానీ అలగతారు. అలకే ప్రమాదం. అందుకనే ఇప్పుడు నేను ఒకటి అనుకున్నాను, ఇంకా భవిష్యత్తులో మీరు అలిగే పరిస్థితి రాదు, మనం ఓడిపోయే పరిస్థితి కూడా రాదు.
అందుకే ఇటీవల కాలంలో మీరు చూస్తే 2 గంటలు నేను గవర్నమెంట్ కోసం ప్రజల్లో పనిచేస్తే, నా కుటుంబ సభ్యుల కోసం కనీసం 2 గంటలు టైం స్పెండ్ చేసి, ఆ టైం స్పెండ్ చేసినప్పుడు నాకు ఒక ఎనర్జీ వస్తుంది. మళ్ళా కొండనైనా సరే బద్దలు చేస్తాననే ధైర్యం, విశ్వాసాన్ని మీరు కల్పిస్తారు. అది ఒక పెద్ద టానిక్. అది అలాంటి విశ్వాసం కల్పించిన మిమ్మల్ని మళ్ళా ఒకసారి గుర్తు చేసుకుంటూ, మనందరం కలిసి ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చాం. నేను 2 పర్పస్ల కోసం వచ్చాను. ఈసారి ఎన్నికల ముందు ఇక్కడనే ఉత్తరాంధ్ర సమావేశం పెట్టాం. ఈరోజు కంబైన్డ్ జిల్లా విశాఖపట్నం జిల్లా మొత్తం పాత జిల్లా అందరినీ ఇక్కడ సమావేశానికి పిలిచాం. ఇప్పుడు 2.5 జిల్లా అయిపోయింది. విశాఖపట్నం, అనకాపల్లి, పాడేరు, ఏఎస్ఆర్ జిల్లా. మీరు పాత జిల్లాలో అందరినీ చూస్తున్నా, మళ్ళీ పాత జిల్లాలో విశాఖపట్నం జిల్లా అందరినీ చూడడం చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది, కళకళలాడుతూ ఉంది. ఎంతమంది ఇక్కడ ఉన్నారో అంతమంది బయట ఉన్నారు. అది మీ పట్టుదల. షార్ట్ టైం నేను ఒక కలుస్తానంటే ఇంత ఉత్సాహంగా మీరు వచ్చారంటే దానికి నిజంగానే మీ అందరికీ కుటుంబ పెద్దగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు, శుభాభినందనలు. ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చాం. మీరు ఇంటింటికి వెళ్ళారు. బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, అదే మాదిరిగా సూపర్ 6, అదే మాదిరిగా అనేక విషయాలు చెప్పాను. నేను ఒక మాట చెప్పాను, నా మాటగా మీరు చెప్పండి, మీ మాట నేను నిలబెడతానని చెప్పాను ఆ రోజు. మీరందరూ సైనికులుగా వెళ్ళి ఇంటింటికి పోయి పనిచేశారు. అయితే ఈరోజు పార్టీ కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. మళ్ళీ రాష్ట్రం మొత్తం గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే ఏ కార్యకర్త అయితే ఆ రోజు ఓటు కోసం పోయినప్పుడు నేను మీకు అండగా ఉంటాను, మా పార్టీ అధ్యక్షుడు చెప్పాడు, నా ద్వారా మీ పనులు చేపిస్తామని మీరు చెప్పారు, మాట ఇచ్చారు. మీ మాట నిలబెట్టడమే కాకుండా మీ గౌరవాన్ని పెంచే విధంగా నేను పనిచేస్తానని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక సంవత్సరం అయ్యింది, తొలి అడుగేశాం. విధ్వంసమైన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, 4 సార్లు చూశాను, కానీ ఈసారి నాకే అర్థం కావడంలా. ఎంత లోపలికి పోతే అంత ఇంకా ఒక వ్యవస్థ కాదు, అన్ని వ్యవస్థలు విధ్వంసం అయిపోయినాయి. విపరీతంగా ఎక్కడ చూస్తే అక్కడ విశాఖపట్నంలో తహసీల్దార్ ఆఫీసుని, కలెక్టర్ ఆఫీసుని, హాస్పిటల్ని కనపడింది 1 minute, 1 minute. IT కాలేజీని, ఐటీఐ కాలేజీని కనపడింది కనపడినట్టే తాకట్టు పెట్టేశారు. ఇంకొక పక్క చెప్పింది మద్యపాన నిషేధం. 25 సంవత్సరాలు మద్యం పైన వచ్చే ఆదాయం తాకట్టు పెట్టి డబ్బులు డ్రా చేసే పరిస్థితికి వచ్చారు. మనకు ఫైనాన్స్ కమిషన్ ఈ సంవత్సరం కూడా ఉంది. 2 సంవత్సరాలకు రావాల్సిన డబ్బులను ముందుగానే డ్రా చేసేసారు. అంటే ఎక్కడ కూడా మనకు అవకాశం కూడా లేకుండా దొరికింది దొరికినట్టే దోచేశారు. అయితే మనం హామీలు ఇచ్చాం, మన మీద నమ్మకం ఉంది. ఒక పక్కన ఆర్థిక వ్యవస్థ వెంటిలేటర్ పైన ఉంది, కానీ చికిత్స చేయమని మీరందరూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్కి అధికారం ఇచ్చారు. ఎప్పుడైతే ఎన్డీఏ గవర్నమెంట్కి సీట్లు ఇచ్చారో ఢిల్లీలో మన పరపతి పెరిగింది. దానివల్ల కొంతవరకు సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. కానీ కేంద్రం చేయవలసిన పనులన్నీ చేయడానికి సుముఖంగా ఉన్నారు. ఒకటి రెండు కాదు, మీరు ఒక్కసారి ఆలోచిస్తే రాజకీయాల్లో ఉండే ఏ వ్యక్తి కూడా ఇంత దారుణంగా పనిచేయడు. నేను ఆ రోజు హైదరాబాద్ని కట్టాను, హైటెక్ సిటీ కట్టాను. తర్వాత పాలకులు వచ్చారు. నేను కట్టాను కాబట్టి నాకు మంచి పేరు వస్తుందని హైటెక్ సిటీ కూల్చేసుంటే, అసలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టకుండా ఉండుంటే, ఔటర్ రింగ్ రోడ్డు వద్దనుకుంటే ఈరోజు హైదరాబాద్ ఈ విధంగా ఉండేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు నేను చేసిన పనులన్నీ కంటిన్యూ చేశారు. ఈరోజు మీరు చూస్తే దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చే రాష్ట్రం ఏదంటే తెలంగాణ రాష్ట్రం. దానికి కారణం తెలుగుదేశం పార్టీ. తెలంగాణ రాష్ట్రానికి 75% ఆదాయం హైదరాబాద్ వల్ల వస్తుంది. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మూడు ముక్కలాటాడారు. కానీ విశాఖపట్నంలో మాత్రం నీ ఆటలు సాగవని బాగా కర్రు కాల్చి వాత పెట్టారు. ఒక వాత కాదు, చాలామందికి అనుమానం ఉంది, ఏదో చెప్తే విశాఖపట్నం వాసులు మోసపోతారని. ఒకటే చెప్పారు, మేము మాట తప్పం, మడమ తిప్పం, నువ్వు ప్లేటు ఫిరాయించావు, కబద్దార్ జాగ్రత్తగా ఉండు, బుద్ధి చెప్తామని బుద్ధి చెప్పిన ప్రాంతం విశాఖపట్నం.
అప్పుడు, ఇప్పుడు, రేపు, ఎల్లుండు ఎప్పుడు ఇట్లనే ఉంటారు. విశాఖపట్నం అంటే వీళ్ళకి అర్థం కావడం లేదు, కానీ విశాఖపట్నం కోరుకునేదే వేరు, వీళ్ళ ఆలోచన విధానం వేరు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కానీ విశాఖపట్నాన్ని నేను చాలా రుణపడున్నా, ఎంత చేసినా తక్కువే అవుతుంది. ఒకటే విషయం మీరు గుర్తుపెట్టుకోండి, విశాఖపట్నానికి సహజ సిద్ధమైన నగరం ఇది. ఇప్పుడు కూడా రాష్ట్రంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామా విశాఖపట్నం. మొన్నే ఒక రిపోర్ట్ కూడా తయారు చేశాం నీతి ఆయోగ్తో. రాబోయే రోజుల్లో ముంబైకి దీటుగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ పరిగెత్తా ఉందా లేదని అడుగుతున్నా మిమ్మల్ని. అప్పుడు ఏం చేశాడో చూశారు కదా అని అడుగుతున్నా మిమ్మల్ని. భోగాపురం ఎయిర్పోర్ట్ని ట్రాక్లో పెట్టా. ఇక్కడనే మళ్ళీ సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ కూడా వస్తుంది. మన పిల్లలు చదువుకొని విమానాల సంఖ్య పెరుగుతుంది, అందులో పనిచేసే వాళ్ళ సంఖ్య కూడా మన రాష్ట్రం నుంచి రావాలి, విశాఖపట్నం నుంచి రావాలి అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున దానికి ఒక యూనివర్సిటీ తీసుకొస్తాం. తొందరలోనే విశాఖపట్నంలో మీరు ఒక్కసారి చూస్తే మెట్రో కూడా వస్తుంది. నేను అప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, ఒక్క అడుగు కూడా కదల్లా. తొందరలో మెట్రో కూడా వస్తుంది. విశాఖపట్నం ఇప్పటికే టీసీఎస్ వచ్చారు. తొందరలోనే విశాఖపట్నం గూగుల్ డేటా హబ్ కింద ప్రపంచంలో ఉండే డేటా అంతా విశాఖపట్నానికి వచ్చి ఇక్కడ డేటా అనలిటిక్స్ చేసి ఏఐ ద్వారా ఇక్కడి నుంచి ప్రపంచానికి పంపించేట్టుగా సీ కేబుల్ కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు, సింగపూర్ టు విశాఖపట్నం. విశాఖపట్నంలో ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లిలో వస్తుంది. అది వస్తే ఒక స్టీల్ సిటీనే డెవలప్ అవుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. కాపాడింది తెలుగుదేశం పార్టీ, చేసింది ఎన్డీఏ పార్టీ. ఎప్పుడు కూడా, అప్పుడు, ఇప్పుడు, రేపు కూడా. వాజ్పేయి గారి పీరియడ్లో ఇదే మరి ఇబ్బంది వస్తే ఆ రోజు కూడా దీన్ని కాపాడింది నేనే. ఆ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజు కూడా మళ్ళీ స్టీల్ ప్లాంట్ ఇబ్బంది వస్తే 11,500 కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇప్పించి విశాఖ ఉక్కును కాపాడింది మనమే.
దీనికి కొన్ని ఇబ్బందులు కూడా వస్తే ఒకటే చెప్పాను, కేంద్రం అడిగారు, మేము దీన్ని రివైవ్ చేస్తాం, మీరు కూడా ముందుకు రావాలంటే నీళ్లు ఎన్ని కావాలన్నా ఇవ్వాలి మీరే అంటే సంవత్సరానికి ఒక 100 కోట్లయితే నీళ్లు కూడా ఉచితంగా ఇస్తానని చెప్పా. అదే మాదిరిగా కరెంటు కూడా మీరే పెట్టుకోవాలంటే కొన్ని రోజులు కరెంటు కూడా నేను పెట్టుకుంటా, దాన్ని అవసరమైతే ఈక్విటీ కింద మార్చుకుంటామని చెప్పాం. సెక్యూరిటీ కూడా మీరే పెట్టమంటే దానికి కూడా నేను బాధ్యత తీసుకొని ఎంతమంది కావాలంటే అంతమందిని పెడతానని చెప్పాను. ఎందుకు ఇవన్నీ ఒప్పుకున్నానంటే విశాఖపట్నం పైనుండే నాకు అభిమానం పైన తప్ప ఇంకోటి కాదు. దానివల్ల వాళ్ళు కూడా ముందుకొచ్చారు. ఈరోజు విశాఖపట్నాన్ని తొందరలోనే ఉక్కును కూడా పైపు ద్వారా స్లర్రీ తీసుకొస్తాం, వైబిలిటీ అవుతుంది. దీనికి అవసరమైతే పర్ఫెక్ట్గా రన్ చేస్తాం. ఇక్కడుండే వ్యక్తులు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, శాశ్వతంగా విశాఖపట్నాన్ని కాపాడుకోవాలంటే అది కూడా లాభాల బాటలో నడిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. పెద్ద ఆస్తి, 20,000, 15,000, 20,000 ఎకరాలు భూమి. ఎకరా 6 లక్షలు వేసుకో, 6 కోట్లు వేసుకుంటే 1 లక్ష కోట్ల రూపాయలు ఒక భూమే. ఆ ఆస్తి కూడా మనం ఇచ్చిన ఆస్తే. అలాంటి పెద్ద ప్రాపర్టీని మనం కాపాడుకుని రాష్ట్రానికి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఇంకో పక్క చూస్తే రైల్వే జోన్ ఎన్నోసార్లు ల్యాండ్ ఇమ్మన్నారు, ల్యాండ్ ఇవ్వకుండా రైల్వే జోన్ కూడా నిలిపేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అభివృద్ధిలో ఎక్కడా రాజీ పడం, కక్ష సాధింపు చర్యలుండవు. అమరావతిని మీరు చూశారు. ఆ రోజు అసెంబ్లీలో అమరావతి రాజధాని నాకు అభ్యంతరం లేని చెప్పిన పెద్ద మనుషులు మాట మార్చేసి 3 రాజధానులు చేసి అమరావతిని శ్మశానమని, అమరావతి అవసరం లేదని దాన్ని మొత్తం వాళ్ళందరిపైన కేసులు పెట్టి నాశనం చేశారు. ఈరోజు సెంట్రల్ ఇక్కడ ట్రైబల్ యూనివర్సిటీ ఉంది, మనం విశాఖపట్నం పక్కనే పెట్టాం. వస్తానే మన పేరు ఉండకూడదని రెసిపీ సాలూరులో పెట్టారు. నేను ఒకటే ఆలోచించాను, ఎక్కడ పెట్టినా ఈ రాష్ట్రంలో పెట్టారు. దీన్ని పూర్తి చేయడమే కాకుండా బ్రహ్మాండమైన ట్రైబల్ యూనివర్సిటీ తయారు చేయాలని నేను పూర్తిగా సహకరించాను. మనకు వాళ్లకు వ్యత్యాసం అది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన ఏదైతే ఎన్టీపీసీ 1,85,000 కోట్ల రూపాయలు గ్రీన్ హైడ్రోజన్ వేరే ప్రాంతాల్లో గ్రీన్ ఎనర్జీ తయారు చేసి ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ చేసి డొమెస్టిక్ మార్కెట్ కానీ ఇంటర్నేషనల్ మార్కెట్కి పోయే పంపించే పరిస్థితికి వచ్చాం. నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఈరోజు ఫార్మాస్యూటికల్స్ పెద్ద ఎత్తున వస్తున్నాయి, నక్కపల్లి దగ్గర వస్తున్నాయి. 3-4 కంపెనీలు ముందుకు వచ్చారు. వాళ్ళందరూ కానీ పెడితే పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయి. ఇంకొక పక్క టూరిజానికి విశాఖపట్నం ఒక పెద్ద హబ్గా తయారవుతుంది. ఇవన్నీ కూడా నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, విశాఖపట్నం బ్రాండ్ ఎంత పెంచితే విశాఖపట్నం ఆకాశమే హద్దుగా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అది తీసుకుపోయే బాధ్యత నాది. దీన్ని జయప్రదం చేసే కర్తవ్యం కూడా మీది. మళ్ళీ ఒక 5 నిమిషాలు మనం ఒక్కసారి మనం చెప్పిన విషయాలన్నీ కూడా ఈ నెల నుంచి ఇంటింటికి మీరు పోయి చెప్పబోతున్నారు. మనం ఆ రోజు సూపర్ 6 మాట్లాడాం. చాలా స్పష్టంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ గురించి మాట్లాడాం. నేను ఈరోజు వేసింది తొలి అడుగు మాత్రం అంటున్నా. మనం ఆ రోజు ఇంకొక మాట చెప్పాం, అభివృద్ధి చేస్తాం, సంక్షేమాన్ని నిలబెట్టుకుంటాం, అభివృద్ధి వల్ల ఆదాయం పెంచుతాం, పెంచిన ఆదాయం మళ్ళా సంక్షేమ కార్యక్రమాలకు ఇస్తాం, నిరంతరం ఈ సైకిల్ కొనసాగుతుంది. దీనివల్ల పేదవాళ్ళని సాధికారత అంటే ఎంపవర్మెంట్ చేస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. అందుకే ఆ రోజు ఇచ్చిన మాటలు చాలా కష్టాలు ఉన్నాయి. ఒక మాట అన్నా, స్కూళ్ళు తెరిసే లోపల తల్లికి వందనం డబ్బులు మీ అకౌంట్లో వేస్తానని చెప్పాను. మాట నిలబెట్టుకున్నాం. కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా ఎక్కడ తెచ్చానో ఎట్లా తెచ్చానో నాకే తెలుసు. కానీ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఒక మాట చెప్పాను, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానన్న ఆంక్షలే లేవన్నాను. అంత మునిపేం చెప్పారు? అందరికీ ఇస్తానని ఒక్కడికి ఇచ్చారు. ఈరోజు నేను చెప్పింది ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకే రోజు అకౌంట్లో డబ్బులు వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఏంటి కాళ్ళు ఎత్తుకొని చెప్పాల్సిన బాధ్యత మీ మీద లేదా అని అడుగుతున్నా. ధైర్యంగా ప్రజల దగ్గర పోయే అధికారం మనకు లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని.
ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఇంకో పక్కన మీరు చూస్తే దేశంలో ఎవ్వరివ్వని విధంగా నేను సవాలు విసురుతున్నా, 64 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా, పేదల సేవలు. మొదటి తారీఖు ఆదివారం అయితే, హాలిడే అయితే ఒకరోజు ముందు శనివారం. ఏం తమ్ముళ్ళు, ఎవరైనా ఎప్పుడైనా సరే ఇది చేశారా అని అడుగుతున్నా. డబ్బులు ఇవ్వడమే కాదు, నేను కూడా వెళ్తున్నా. అధికారులు, మా కుటుంబ సభ్యులందరం కూడా వెళ్ళి ఆ రోజు పేదలకు అండగా ఉంటాం, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం అని మీరు చూస్తే 4,000, 6,000, 10,000, 15,000 ఎవరన్నా ఊహించారా, ఎవరన్నా ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను సవాలు విసురుతున్న, దేశంలో ఎక్కడైనా ఇచ్చారా అని అడుగుతున్నా. ఒకే ఒక కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా, సంవత్సరానికి 34,000 కోట్లు ఇచ్చే ఒకే ఒక ఏకైక కార్యక్రమం భారతదేశంలో ఎన్టీఆర్ భరోసా. మీరు చెప్పకపోతే, చెప్పుకోలేకపోతే, ఈవెన్ డెవలప్డ్ స్టేట్స్, బాగా మనకంటే ఆదాయం ఎక్కువ వచ్చే తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ మనతో పోటీలో కూడా లేరు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మొదటి సంతకం పెట్టాను డిఎస్సి. ఏం తమ్ముళ్ళు, ఇచ్చామా లేదా, నిలబెట్టుకున్నామా లేదా అని అడుగుతున్నా. చెత్త ప్రభుత్వం, చెత్త మీద కూడా పన్నేశారు. కానీ 5 ఏళ్లలో ఎక్కడైనా ఒక్క ఉద్యోగం ఇచ్చారా అని అడుగుతున్నా, ఒక్క టీచర్ని ఇచ్చారా అని అడుగుతున్నా. ఒక్క టీచర్ని ఇవ్వకుండా విద్యా ప్రమాణాలు పెరుగుతాయా తమ్ముళ్ళు? ఈరోజు టీచర్లందరూ కూడా మీరు చూస్తే మనం నియమించిన టీచర్లే, వాళ్ళే ఈరోజు చదువు చెప్పే పరిస్థితికి వచ్చారు. 16,347 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం, విద్య గురించి మాట్లాడే అర్హత ఉన్న ప్రభుత్వం. తల్లికి వందనం కానీ డిఎస్సి కానీ మనమే చేశాం. ఇంకొక పక్కన మా ఆడబిడ్డలకు దీపం, నేనే దీపం ప్రారంభించా, గ్యాస్ సిలిండర్ నేనే ఇచ్చా.